అందరికీ. ఒక కుటుంబం మొదలవుతుంది అంటే తల్లి తండ్రి, నాన్న అమ్మ, అక్క చెల్లి, అన్న తమ్ముడు, ఇలాంటి బంధాలతో మొదలైన ఒక రక్త సంబంధం ఆ పిల్లలు ఎదిగే కొద్దీ ఎదిగే కొద్దీ తల్లిదండ్రుల మాటలు, తల్లిదండ్రులు చెప్పే వాక్యాలు, తల్లిదండ్రులు నేర్పే కొన్ని ఆలోచన విధానాలు, తల్లిదండ్రులు కొన్ని మాట్లాడే పద్ధతులు పిల్లలుగా తెలుసుకోవాలి. తల్లిదండ్రులను గౌరవించాలి. అప్పుడే ఈ దేశం కావచ్చు, ఈ రాష్ట్రం కావచ్చు, ఈ ప్రాంతం కావచ్చు, చాలా సస్యశ్యామలంగా ఉంటుంది. తల్లిదండ్రులను మనం ప్రేమించలేకపోతే, తల్లిదండ్రులను గౌరవించలేకపోతే సమాజంలో ఎవరిని గౌరవిస్తాం? ఇక మొట్టమొదటి వ్యక్తులు తల్లిదండ్రులే. వాళ్ళ తర్వాతనే ఇంకా ఎంతటి వాళ్ళైనా కానీ, ఎవరైనా కానీ, ఏ వ్యక్తులైనా కానీ. ఇది మన మైండ్లో బాగా గుర్తుపెట్టుకొని తల్లిదండ్రులను మనము గౌరవించుకునే విధంగా, పూజించుకునే విధంగా, వాళ్ళను ఒక మంచి అభిప్రాయంతో చూసుకునే విధంగా ఉండాలని కూడా రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాను.